Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం Myolysis అనే టాపిక్ గురించి డిస్కస్ చేసుకుంటున్నాం. ఇది ఫైబ్రాయిడ్స్ ట్రీట్మెంట్ లో one of the treatment option, అంటే సర్జికల్ ఆప్షన్ అని చెప్పుకోవచ్చు అనమాట. సో Myolysis అంటే ఏంటి, దీంట్లో ఎన్ని రకాలు ఉంటాయి, తర్వాత ఇది ఎలాంటి ప్రొసీజర్ ద్వారా చేస్తారు, ప్రొసీజర్ కి ముందు ఎలాంటి టెస్ట్ అనేది మనం కండక్ట్ చేయాలి, తర్వాత ఫైబ్రాయిడ్స్ కి ఏది మంచి మంచి ఆప్షన్స్ ఉన్నాయి అనేది ఒకసారి ఈ వీడియోలో చూసుకుందాం. So what is myolysis? Myolysis అనేది ఒక ఫైబ్రాయిడ్ స్పెసిఫిక్ సర్జరీ ట్రీట్మెంట్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ టిష్యూ ఆఫ్ the fibroid, ఏదైతే ఫైబ్రాయిడ్ టిష్యూ ఉందో దాన్ని కొన్ని కొన్ని ఎనర్జీస్ ని బేస్ చేసుకుని డిస్ట్రాయ్ చేయడం. It can be ultrasonic energy, it can be cryotherapy, అంటే లైక్ ఫ్రీజ్ చేసి దాన్ని డిస్ట్రాయ్ చేయడం కానీ, హీట్ అప్లై చేసి థర్మల్ గా డిస్ట్రాయ్ చేయడం కానీ, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఎనర్జీ సోర్సెస్ తోటి ఈ ఫైబ్రాయిడ్ ని డిస్ట్రాయ్ చేసే పద్ధతిని Myolysis అని అంటాం అనమాట. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ సఫర్ అవుతూ ఉంటే fibroids, adenomyosis, endometriosis, P C O S, P C O D, లేదు అని అంటే డిస్మెనోరియా, బల్కీ యూట్రస్, ఇలాంటి కండిషన్స్ దేంతో సఫర్ అవుతూ ఉన్నా Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి రెండు రకాల కన్సల్టేషన్స్ ఉన్నాయండి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, ఒకటి in person or offline consultation. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గరలో ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. అలా కాకుండా మీరు దూరంగా ఉన్నారు, మమ్మల్ని కన్సల్ట్ అవ్వాలి అని అనుకుంటున్నారంటే ఆన్లైన్ లో ఆడియో ఆప్షన్ ద్వారా కానీ వీడియో ఆప్షన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. కన్సల్ట్ అయ్యి కేసు తీసుకుంటున్నప్పుడు కొన్ని ఇన్వెస్టిగేషన్స్ కావాల్సి ఉంటుందండి. సో ఇలాంటి ఇన్వెస్టిగేషన్స్ ఆల్రెడీ మీరు చేయించుకుంటే మాకు పంపించాల్సి ఉంటుంది, లేదంటే మేము చెప్తామండి, మీరు చేయించుకుని మాకు పంపించాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుందండి. సో ఒకవేళ కనుక మీరు ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, ఇంకెక్కడైనా అక్రాస్ the globe ఉంటే four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుందండి మన మెడిసిన్ మీ డోర్ స్టెప్ కి రీచ్ అవ్వడానికి. ఇది గుర్తుపెట్టుకోండి, ఇవి బిజినెస్ డేస్ అని చెప్తున్నాం. సో ఒకవేళ హాలిడేస్ వచ్చినా, మధ్యలో ఏమైనా వెదర్ క్లైమేటిక్ ఇష్యూస్ వచ్చినా కూడా అది డిలే అవ్వచ్చు. Business days three to five business days అనేది నార్మల్ గా టైం పడుతుంది మా మెడిసిన్ అనేది మీ దగ్గరకు రీచ్ అవ్వడానికి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే మాత్రం ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ చేసి కానీ కన్సల్ట్ అవ్వచ్చండి. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక fibroids, endometriosis, adenomyosis, bulky uterus, polycystic ovaries, dysmenorrhoea, Bartholin cyst ఇలాంటి వేటితోనైనా మీరు సఫర్ అవుతూ ఉంటే, ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ ఉంటే you can choose Fidicus Homeopathy. హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలనేది ఆల్రెడీ మనం ఇందాక డిస్కస్ చేసుకున్నాం. ఎందుకంటే best and effective way of treating fibroids without any side effects. But హోమియోపతిలోనే Fidicus హోమియోపతిని మనం ఎందుకు చూస్ చేసుకోవాలి? ఎందుకంటే Fidicus Homeopathy stands for highest chance of health అండి. Compare to other homeopathic fields కానీ లేకపోతే అదర్ హోమియోపతిక్ డాక్టర్స్ కానీ ఇక్కడ మనకి సక్సెస్ రేట్ అనేది చాలా మంచిగా ఉందండి. మంచి success rate, top and high success rates ఉన్నాయి ఒకటండి. రెండు, ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఒక గ్రే ఏరియా లేకుండా మీ లొకేషన్ ఎక్కడుంది, ఈ ఫైబ్రాయిడ్ సైజ్ ఎంత ఉంది, మీ ప్రోగ్నోసిస్ ఎలా ఉంది అనేది మీతో క్లియర్గా డిస్కస్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు personal care at Fidicus Homeopathy అనేది టాప్ నాచ్ ఉంటుందండి. అంటే మీకు ఏదైనా అపోహలు ఉన్న దాన్ని క్లియర్ అవుట్ చేయడం, మీకు ఎంతవరకు ఈ హోమియోపతి హెల్ప్ చేయగలుగుతుంది, మీ కండిషన్ ఏంటి, మీ ఫర్దర్ ప్రోగ్నోసిస్ ఏంటి అనేది ఎవ్రీథింగ్ క్లియర్గా మీ క్వేరీస్ అన్నిటిని కూడా మేము అడ్రస్ చేయడం జరుగుతుంది. Compare to other homeopathic hospitals కానీ బిగ్ బ్రాంచెస్తో కంపేర్ చేస్తే Fidicus Homeopathy gives best result అండి. So if you want to choose cure, if you want to choose health, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.